అండ్ అందరికీ welcome to my channel. ఈరోజు ఏంటంటే సరదా చిన్న వీడియో చేద్దామని. ఆ వీడియో కూడా ఏంటంటే వాళ్ళ మన మ్యాంగోస్, ఆ మ్యాంగోస్ ఏంటంటే న్యాచురల్గా మొగ్గ పెడుతుందన్నమాట. అంటే ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళందరూ ఏంటంటే గదుల్లో పెట్టేసి కొంచెం బ్యాటరీ పౌడర్ అని ఉంటుంది, దాంతో మొగ్గు పెడతారు. అంటే త్వరగా ముగ్గిపోతాయి అన్నమాట. త్వరగా ముగ్గిపోయి కలర్ వస్తాయి, ఎల్లో కలర్ అని వచ్చేస్తాయి. కానీ ఏంటంటే మామూలుగా న్యాచురల్గా మొగ్గు పెడతాం. అంటే ఈ కాయలు మాకేదో తోట ఉందనుకుంటారేమో, తోట కాదు, మా ఇంటి దగ్గర ఆ చెట్టు ఉంది, అది మీకు తర్వాత చూపిస్తాను. ఆ చెట్టు ఫస్ట్ సంవత్సరం కాసింది. ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం కాసిన కాపు ఇది. ఇది ఒరిజినల్గా అయితే మనకి ఇలా ఈ ఎల్లో కలర్, ఎల్లో షేడ్ అనేది వస్తాయి. అంటే న్యాచురల్గా ముగ్గింది అన్నమాట. ఇది ఒక సైడ్ చూడండి ఎల్లో సైడ్ వచ్చింది, ఒక సైడ్ మామూలు గ్రీన్ ఉంది. అదే ఇప్పుడు మనం అలా పెట్టి గడ్డి ఇదిగోండి, గడ్డి తెచ్చాం. గడ్డి వేసి ఈ కలర్ ఎల్లో కలర్ అనేది ఉంది కదా, ఇది మొత్తం కాయ అనేది మొత్తం వస్తుంది. ఇప్పుడైతే చూడండి ఎలా సర్దుతానో మీరే చూద్దరు. కానీ ఈ గడ్డి అనేది ఏంటంటే ఫస్ట్ మనం ఇలా సర్దుకోవాలన్నమాట. మొత్తం అలా సర్దురా, పలుచగా కింద సర్దుకోవాలి. ఒక పక్క ఆ పక్క ఇలాగా మనం ఈ న్యాచురల్గా ముగ్గు పెట్టడం వల్ల ఏమవుతుందంటే కాయ టేస్ట్ అనేది వస్తుంది. మామిడికాయ ముగ్గిన తర్వాత టేస్ట్ అనేది వస్తుంది. అదే మనం న్యాచురల్గా సారీ ఒక లేయర్ వేసాం కదా, మళ్ళీ ఈ లేయర్ పైన మనం మళ్ళీ కొద్దిగా గడ్డి పేర్చుకోవాలి. మనకి గాలి వెలుతురు అనేది రాకుండా ఫుల్గా క్లోజ్ చేసేస్తారు. ఫుల్గా క్లోజ్ చేసి కింద అంతా గడ్డి వేసేస్తారు. గడ్డి వేసేసి ఫుల్గా గడ్డి వేసేసి, గడ్డి వేసిన తర్వాత కాయలు మొత్తం వరుసగా ఒక లైన్ అనేది పేరుస్తారు. ఇలా రెండు లైన్లు అనేది కాదు, ఒక లైన్గా పేర్చుకుంటూ వచ్చేస్తారు. లైన్గా పేర్చుకుంటూ వచ్చి మొత్తం చివరి వరకు గది అంత ఎంత గది అవుతుందో అంత గది మొత్తం అలా లైన్గా పేర్చుకుంటూ వచ్చి, పేర్చుకుంటూ వచ్చిన తర్వాత ఒక బ్యాటరీ అనేది ఉంటుంది. అది దాన్ని బ్యాటరీ అని అంటారు మన మా వాళ్ళు. దాని మీద ఏంటంటే నైట్రోజన్, మన ఇంగ్లీష్లో చెప్పాలంటే నైట్రోజన్. నైట్రోజన్ ఏ వాటర్లో వేస్తే అది పొగ వస్తుంది, ఫుల్గా పొగ వచ్చి ఆ గదంతా ఫుల్గా హీట్ అయిపోద్ది. హీట్ అయిపోయి ఫుల్గా పొగతో క్లోజ్ అయిపోద్ది. క్లోజ్ అయిపోయి ఆ పొగకి దాంట్లో పుట్టే వేడికి ఏమవుతుందంటే మొత్తం కాయలన్నీ కూడా ఫుల్గా కలర్ అనేది వచ్చేస్తాయి. ఫుల్గా కలర్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట.
ఆ గడ్డ.
ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే ఇది ఇలా ఒక 3 డేస్ అలా వదిలేస్తే మనకి న్యాచురల్గా కాయలు అనేవి ఎల్లో కలర్లో కనబడతాయి. ఎల్లో కలర్లో కనబడితే అలాగే అంత టేస్ట్ కూడా వస్తాయి అన్నమాట అండి. అదే ఇందాక ముగ్గు పెట్టాం కదండి మామిడికాయలు, ఆ మామిడికాయలు కాసిన చెట్టుకి ఫస్ట్ కాపు ఇది. ఈ చిన్న చెట్టే, ఫస్ట్ కాపు అయితే చాలా బాగా వచ్చింది, మంచిగా కాసింది. అసలు ఇది ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో తినేసిన టెంక అలా పడేస్తే అలా దాన్ని తీసేద్దాం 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 అనుకుని అలా వదిలితే అలా ఉంచడం వల్ల ఈరోజు మాకు తిరిగి మళ్ళీ మామిడికాయలు ఇచ్చింది. అది ప్రకృతి దగ్గర ఉన్నది ఏంటంటే మనం ఏదైతే ఇస్తామో తిరిగి మళ్ళీ మనకు అదే ఇస్తుంది. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనం తిని పాడేసిన టెంక అది అలా అలా మొక్క అయింది. ఆ మొక్కను కూడా తీసేద్దాం కదా అని అనుకుంటే ఆ రోజు మొక్క ఈ రోజు వృక్షం అయింది. మనకి ఆక్సిజన్ ఇస్తుంది, అలాగే తన నుంచి వచ్చే ఒక ఫలాన్ని మనకి ఇస్తుంది. అది నేచర్ వల్ల ఏంటంటే మనకు అంత ఉపయోగం. అందుకే కానీ ఇప్పుడు ఎవ్వరు కూడా చెట్లు అనేవి ఉండవట్లేదు, అందరూ కూడా చెట్లు అనేవి తీసేస్తున్నారు. కానీ చెట్లు పెంచండి. చెట్లు పెంచడం వల్ల కనీసం ఇంటి దగ్గర మనం ఎంత ఖాళీ లేకున్నా ఇంటికి ఒక మొక్క అన్నట్టు, ఇంటికి ఒక మొక్క అన్నట్టు ఏమన్నా అలా వేసుకున్నాం అంటే అది మనకి ఆక్సిజన్ ఉంటుంది. తను మళ్ళీ వాటి నుంచి వచ్చే మనకి కాయలు అనేవి కూడా అలా. మాకు కొబ్బరి చెట్టు కూడా ఉంది. ఒక కొబ్బరి చెట్టు వల్ల ఇదిగోండి మా కొబ్బరి చెట్టు కాయలు అవి. అది ఓకే అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నన్ను ఇంకా ఇంకా ఇలా ఎంతో ఆదరిస్తారని. ఇంకా చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you, thank you so much. Love you, bye.